తిరుపతి నగరపాలక సంస్థ ప్రత్యేక కౌన్సిల్ సమావేశం నగరపాలక సంస్థ మేయర్ డాక్టర్ శిరీష అధ్యక్షతన జరిగింది. మంగళవారం ఉదయం తిరుపతి శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ సెనెట్ హాల్లో జరిగిన కౌన్సిల్ సమావేశంలో పార్లమెంట్ సభ్యులు డాక్టర్ గురుమూర్తి, శాసనమండలి సభ్యులు డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం, శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు, కార్పొరేటర్లు, నగర కమిషనర్ మౌర్య, అధికారులు, సిబ్బంది హాజరయ్యారు. గ్రేటర్ పరిధిలోకి పది గ్రామ పంచాయతీలను విలీన ప్రతిపాదనను ప్రభుత్వం చేయగా నగర మేయర్ డాక్టర్ శిరీష విలీన ప్రాంత పరిధిని వివరిస్తూ సవరణ తీర్మానం ప్రతిపాదించారు. సవరణ తీర్మానాన్ని ప్రవేశపెట్టిన మేయర్ డాక్టర్ శిరీష మాట్లాడుతూ ప్రభుత్వ ప్రతిపాదనకు పరిపుష్టి చేకూర్చడం కోసమే సవరణ తీర్మానం చేస్తున్నామని తెలిపారు. మన ప్రతిపాదనలు భవిష్యత్తులో ప్రశ్నార్థకం కాకూడదని తెలిపారు. సరైన నిర్ణయాలు చేయలేదన్న అపవాదు మన మీద రాకూడదని స్పష్టం చేశారు. మన తిరుపతి నగరం మహానగరంగా ఎందుకు మారాలి, మార్పుకు ప్రామాణికంగా ఏ ఏ అంశాలను పరిగణలోకి తీసుకోవాలని అన్నది ముఖ్యమని తెలియజేశారు. గ్రేటర్ తిరుపతి సరిహద్దులు ఎంతవరకు ఉండాలి అన్నది కొన్ని ముఖ్యమైన అంశాలను పరిగణలోకి తీసుకుని నిర్ణయించాలని తెలిపారు. నీటి సరఫరా, భూమి, మౌలిక వసతులు, వాతావరణ సమతుల్యత, రవాణా టీటీడీలోకి సంబంధం లేదని తిరుపతిని ఊహించుకోలేమని తెలిపారు. శ్రీవారి భక్తుల రాకపోకలు, వసతుల కల్పన కూడా కీలకమని, స్థూలంగా ప్రస్తుతం నగరంపై ఒత్తిడి తగ్గాలని, తగ్గే ఒత్తిడి విలీన ప్రాంత అభివృద్ధికి దోహదపడాలని తెలిపారు. తిరుపతి నగరంతో విడదీయరాని అనుబంధం కలిగి ఉన్న శ్రీవారి భక్తుల రాకపోకలు తమిళనాడు నుంచి పుత్తూరు వైపు, కర్ణాటక నుంచి చంద్రగిరి వైపు, ఏపీ నుంచి శ్రీకాళహస్తి వైపు ఉంటున్నాయని, భవిష్యత్తులో అందుకు అనుగుణంగా వారికి సౌకర్యాలు ఏర్పాటు చేసుకోవాలని తెలిపారు. మన గ్రేటర్ తిరుపతి ప్రతిపాదన కూడా అందుకు అనుగుణంగా ఉండాలని తెలిపారు. గ్రేటర్ తిరుపతిలో విలీనంతైన ప్రభుత్వ భూమి అందుబాటులోకి వచ్చే విధంగా ఆలోచించాలని తెలిపారు. కళ్యాణి డ్యాం మన నీటి సరఫరాకు కీలకమని తెలిపారు. అలాంటి డ్యాం నగర పరిధిలో లేకుంటే క్లిష్ట సమయంలో నీటి సరఫరాకు ప్రతిబంధకాలు ఏర్పడతాయని తెలిపారు. అదేవిధంగా రాయల చెరువు నగర పరిధిలోకి వస్తే భవిష్యత్ నీటి సరఫరాకు ఎంతో ప్రయోజనం ఉంటుందని తెలిపారు. మరోవైపు తమిళనాడు భక్తుల రాకపోకలు జరిగే ప్రాంతం కనుక అక్కడి వరకు ఐఐటి పరిధి వరకు మన సరిహద్దులు ఉండాలని తెలిపారు. ఈ మొత్తం ప్రాంతంలో Tirupati railway station, west station, Chandragiri, Tiruchanur, Renigunta, Yerpedu railway స్టేషన్లు నగర పరిధిలోకి వస్తాయని తెలిపారు. రాయల చెరువు, మల్లిమడుగు, కళ్యాణి డ్యాం విస్తారం చెరువులు ప్రభుత్వ భూమి మనకు అందుబాటులోనికి వస్తాయని తెలిపారు. కళ్యాణి డ్యాం, రాయల చెరువు, అంజారమ్మ కణం, ఐఐటి వరకు మేయర్ ప్రతిపాదించిన గ్రేటర్ తిరుపతి విస్తరణ ప్రతిపాదనపై సభ్యులు సానుకూలంగా స్పందిస్తూ తమ అంగీకారాన్ని తెలపడంతో కౌన్సిల్ ఆమోదించినట్లు మేయర్ డాక్టర్ శిరీష ప్రకటించారు.